హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మేమైతే తోటలోకి వచ్చినాం. తోటలోకి వచ్చి ఫస్ట్ మేము మొదలు పెట్టే పని అయితే బర్రెలే. బర్రెలు ఇంతసేపు ఈ మడికట్లల్లో కట్టేసినాం కాబట్టి ఎండ బాగా కొట్టింది. ఇగో ఇప్పటికి మా తమ్ముడు అయితే ఏ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అవుతుంది వీటికి ఇట్లా స్నానం చేపియబట్టి. బా చల్లగా ఉన్నాయి కదరా బావి నీళ్ళు కాబట్టి మస్తు చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే. మంచిగా స్నానం చేస్తుంది మా భార్య చూడుర్రి.
నువ్వు కూడా పడదు. ఊరికే నేనే పట్టాలా?
స్నానం చేపియాలా నేను?
నువ్వు చెప్పిపో.
ఇప్పుడైతే నేను చిచ్చు ఈ మోటార్ కింద ఫస్ట్ నాకు మునగబుద్ధి అవుతుంది.